chinni serial ప్రస్తుతం స్టార్ మాలో రాత్రి సెవెన్ పిఎం స్లాట్లో ప్రసారం చేస్తున్నారు. అయితే చిన్ని సీరియల్లో హీరోయిన్గా కావ్యశ్రీ కావేరి క్యారెక్టర్లో నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. చిన్ని సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుండి కావేరికి జోడీగా హీరో నిఖిల్ నటిస్తే బాగుంటుంది అని నిఖిల్ కావ్య ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూశారు. కాకపోతే వేరే హీరో నటించారు. అయితే ఇప్పుడు అప్కమింగ్ ఎపిసోడ్స్లో చిన్ని సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో నిఖిల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. నిఖిల్ ఈ సీరియల్లో ఎంట్రీ ఇస్తారని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయకుండొచ్చు. ఎందుకంటే ఈ సీరియల్లో ఆల్రెడీ కావేరికి బాలరాజ్తో మ్యారేజ్ జరుగుతుంది. ఇక వేరే హీరో ఎవరు ఎంట్రీ ఇవ్వరు అనుకున్నాము. కాకపోతే నిఖిలే ఈ సీరియల్లో ఎంట్రీ ఇచ్చారు. కావేరికి ఆల్రెడీ బాలరాజ్తో పెళ్ళైంది కాబట్టి నిఖిల్కి కావేరిని జోడీగా చేస్తారా లేకపోతే వేరే ట్విస్ట్ ఏమైనా ఉందా అనేది చూడాలి. కావ్యశ్రీ నిఖిల్ ఇద్దరు కలిసి జోడీగా చాలా serials నటించి సూపర్ హిట్ సీరియల్గా నిలిచాయి. మళ్ళీ చిన్ని సీరియల్తో పేరుగా నటించడం విశేషం. నిఖిల్ చిన్ని సీరియల్లో నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏ క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.